దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం మల్కాజ్‌గిరి. గడిచిన ఎన్నికల్లో ఇక్కడి నుంచి గెలుపొందిన వారికి ఉన్నత పదవులు వరించాయి. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో మల్కాజ్‌గిరి లోక్సభ సీట్ కోసం హేమాహేమీలు తలపడుతున్నారు. ఈసారి జరిగే ఎన్నికల్లో మల్కాజ్‌గిరిపై పట్టు కోసం ప్రధాన రాజకీయ పార్టీలన్నీ గట్టిగా పోటీ పడుతూ తమ వ్యూహాలకు పదును పెడుతున్నాయి. తెలంగాణలో పార్టీని పటిష్టం చేసేందుకు బీజేపీ మల్కాజ్‌గిరి స్థానంపై సీరియస్గానే ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక్కడి నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని పోటీ చేయించాలని రాష్ట్ర నేతలు పావులు కదుపుతున్నట్లు సమాచారం. నరేంద్ర మోడీని పోటీ చేయించినట్లయితే రాష్ట్రంలో అత్యధిక సీట్లు గెలవచ్చని రాష్ట్ర బీజేపీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలని గట్టిగా ప్రయత్నాలు చేస్తోంది. గత లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందిన రేవంత్ రెడ్డి ప్రస్తుతం తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యారు. ఈసారి బలమైన అభ్యర్థిని కాంగ్రెస్ నిలిపే ఛాన్స్ ఉందంటూ ప్రచారం జరుగుతోంది. అయితే కాంగ్రెస్ పార్టీ అగ్రనేత సోనియా గాంధీని రాష్ట్రం నుంచే పోటీ చేయాలని సోమవారం గాంధీభవన్లో జరిగిన పీఏసీ భేటీలో తీర్మానం చేశారు. ఒకవేళ సోనియా గాంధీ రాష్ట్రం నుంచి పోటీకి సుముఖత వ్యక్తం చేస్తే ఆమెను మల్కాజిగిరి నుంచే పోటీ చేయించాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్లు సమాచారం. తెలంగాణలో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాగైనా సత్తా చాటాలని చూస్తోంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ లోక్సభ పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో 7ంటిని బీఆర్ఎస్ పార్టీయే గెలుచుకుంది. మేయర్లు, కార్పొరేటర్లు, ఇతర ప్రజా ప్రతినిధుల అత్యధిక సంఖ్యలో గులాబీ పార్టీకి చెందిన వారే ఉన్నారు. అయితే ఇప్పటి వరకు మల్కాజ్‌గిరి పార్లమెంటు స్థానంలో కారు పార్టీ గెలవలేదు. ఈసారి మల్కాజిగిరిపై గులాబీ జెండా ఎగురవేసి దేశ రాజకీయాల్లో చక్రం తిప్పాలని గులాబీ బాస్ భావిస్తున్నట్లు సమాచారం. దీంతో బలమైన అభ్యర్థిని బరిలో నిలపాలనుకుంటోంది. కేసీఆర్ తనయ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బరిలో దింపితే ఎలా ఉంటుందనే దానిపై గులాబీ పార్టీ సర్వే చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది.